ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మన ప్రభువు పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధంగా జీవించమన్నాడు. పరిశుద్ధంగా జీవించినప్పుడు మీరు రూపాంతరము చెందుతారు. క్రీస్తులోని రూపాంతరము చెందుతారు. అలా రూపాంతరము చెందినప్పుడు మీరు పవిత్రులై ఉంటారు. ఆత్మకు ఆహారము దేవుని వాక్యము. దేవుని వాక్యము సేవించినప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. అది మిమ్మల్ని శక్తివంతులుగా చేస్తుంది. మార్కు సువార్త 14 అధ్యాయం 38 వచనంలో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి. మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేసినప్పుడు మీకు అపవాది మీద జయ జీవితము సంపాదిస్తారు. చూడండి, ఈ బైబిల్ని నల్ల బైబిల్ అని పిలుస్తారు. ఈ బైబిల్ పైన నలుపు రంగు ఎందుకు పెట్టాడంటే, అది నా ఒక అభిప్రాయము, అనేక దైవ జనుల అభిప్రాయం కూడా. నల్ల పుస్తకము అని మనల్ని పిలుస్తారు కదా ఈ బైబిల్ని. అపవాది దానికి అంటుకట్టబడి ఉన్నాడు. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. ఆత్మకు ఆహారము వాక్యము. ఈ వాక్యము తెరిచినప్పుడు, బైబిల్ని తెరిచినప్పుడు ఆ బైబిల్కి ఏమొస్తుంది? పూర్ణ సహకారం వస్తుంది. ఈ వాక్యము ఇప్పడానికైనా అర్హత లేదని గొల్లుమని ఏడుస్తున్నాడు యాకోబు. ఆ గొల్లుమని ఏడుస్తుంటే, ఈ యొక్క ముద్రలు ఇప్పడానికి నా వల్ల కాదు అని అంటున్నప్పుడు గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయిస్తారు. ఈ ముద్రలు ఇప్పడానికి యేసు రక్తంలో మనం కడగబడాలి. ఈ వాక్యాన్ని చదవడానికి మనము యేసు క్రీస్తు లోని బాప్తిసం పొంది ఉండాలి, పశ్చాత్తాపడి ఉండాలి. అప్పుడు వాక్యానికి పట్టు దొరుకుతుంది. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. మీరు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ యొక్క నల్ల బైబిల్ అంటే అపవాదిని ఎదిరిస్తేనే మీకు జీవవాక్యం దొరుకుతుంది. ఒక్కొక్కరు వారం 10 రోజుల్లో బైబిల్ చదివేశాను అంటారు. ఇలాగే అట్టుపోతాడంతే. సైతాను వాక్యాన్ని దొంగలిస్తాడు. మీరు వాగ్దానము గురిగా చేసుకుని కానీ దాని గురించి ప్రార్థించి జీవవాక్యాన్ని హృదయంలో విత్తినప్పుడు ఆ హృదయంలో ఫలిస్తుంది. అది ఫలించాలి అన్నప్పుడు మీరు ఆ ఫలింపుని అభివృద్ధి పొందుకోవాలి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. విరిగి నలిగిన హృదయం గల వారికి ఇది సాధ్యమవుతుంది. వారి మధ్య నేను నివాసము చేస్తానన్నాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని మనం చనిపోయే వరకు ముద్రగా ఇచ్చాడు. విరిగి నలిగిన మనస్సు మనకు కావాలి. విరిగి నలిగిన మనస్సుతో మనము వాక్యాన్ని హృదయంలో బలపరుచుకున్నప్పుడు ఆత్మ బలము పొందుతారు. ఆత్మ బలం పొందుకోవాల్సిన లక్షణాలు, రూపాంతరము చెందడానికి కావాల్సిన లక్షణాలు మీరు కనిపెట్టుకుని ఉండాలి. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 26వ అధ్యాయము 25 వచనంలో మెత్తని మనస్సు, జాలి గల మనస్సు, కఠినమైన మనస్సు, దుఃఖమైన మనస్సు, శుద్ధ హృదయం మీకు ఇస్తాను, శుద్ధ జలములు మీ జల్లిస్తాను, నూతన మనస్సు మీకు ఇస్తాను, నూతన హృదయం మీకు ఇస్తానని దేవుడు మెత్తనైన మనస్సుతో మనల్ని ప్రేమిస్తున్నాడు. జాలి గల మనస్సు మనకిస్తున్నాడు. కఠినమైన మనస్సు తీసేస్తున్నాడు. అది రాతి గల మనస్సు. ఆ రాతి లాగా మనం ఉండకూడదు. కఠినమైన మనస్సుతో మనం ఉండకూడదు. దుఃఖ మనస్సు, అదే విరిగి నలిగిన హృదయముకు ఉన్నప్పుడు అది మిమ్మల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే జాలి గల మనస్సు, మెత్తనైన మనస్సు.
మిమ్మల్ని నడిపించినప్పుడు మీరు రూపాంతరము చెందుతారు. శుద్ధ హృదయంతో మీరు ముందుకు వెళ్తారు. నా ఆత్మను మీ మీద ఉంచుతాను, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావము కలగజేస్తాను, రాతి గుండెని మీలోంచి తీసేస్తాను. నా కట్టడలను అనుసరించిన వారిగాను, నా విధులను గైకొని వారిగాను మిమ్మల్ని చేస్తాను. ఇది ఎప్పుడండి, ఎవరికి సాధ్యము అంటే, పండితులు ఒక 10 మంది, ఒక 100 మందికి బోధన చేసేవారు. అలా చేసిన ఆ దాంట్లో మిగిలేది 20 మంది, 30 మంది. అలా విద్య అంతమందికే సాధ్యమయ్యేది. ఇంకా కనబోళ్ళు అందరూ ఒంటి మీద బట్టలు కూడా ఉండి కావు. అంటే అంత నాగరికత హీనంగా ఉన్నప్పుడు మనము ఈరోజు ఎంతో ధన్యులము. క్రీస్తు రక్తము చేత కొనబడిన వారు, క్రీస్తు రక్తము చేత కొనబడిన వారు. రాతి గుండెని మనల్ని తీసివేసి 2000 సంవత్సరాలు అయిపోయింది యేసుక్రీస్తు రక్తము కార్చి. 2025 సంవత్సరం వచ్చేసింది. రాతి గుండెని తీసి మాంసపు గుండెని మీకు ఇస్తాను అని నా విధులను గైకొని వారిలా చేస్తాను. ఈరోజు విలియం కేరీ చేసిన గొప్ప పనికి ముద్రణ చేసి మనకు అందించిన ఈ బైబిల్ని మనము ధారాళంగా దేవుణ్ణి సేవిస్తున్నాం, వాక్యాన్ని చదివేస్తున్నాం. కానీ కొంతమందికి వాక్యం, ఈ బైబిల్ ముట్టుకునే అర్హత కూడా లేదు. ఈ గ్రంథము ఇప్పటానికి శక్తి కూడా లేదంట. ఆ గ్రంథం ఇప్పడానికి శక్తి కావాలంట. గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయిస్తూ మీరు ఆ యొక్క వాక్యాన్ని పట్టుకుని ఆ వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటే మీకు అది ఆహారము. మీ ఆత్మ బలపడుతుంది, విశ్వాసంలో ఎదుగుతారు, విశ్వాసంలో ముందుకెళ్తారు. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉంట అసాధ్యము. మీ రాతి గుండెని మీలోంచి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. ఈ కట్టడలను అనుసరించి వారిగా, నా విధులను గైకొని వారిగా చేస్తాను. దేవుడు చెప్తున్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండండి, మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి, నా సన్నిధిలో కనిపెట్టుకోండి. ఎప్పుడైనా ఉపవాసం ఉండండి, ఏడవండి, రోదన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. విరిగి నలిగిన మనస్సు, విధులను గైకొనేలా చేసావు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.